కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాబుకి జగన్ స్ట్రాంగ్ వార్నింగ్, వచ్చేది మేమే ఇక కాసుకో. విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇందాకే ప్రెస్ మీట్ పెట్టారు. సుమారుగా గంటన్నర పై మాటే ఆయన ప్రెస్ మీటు. మరి ఇంత కమిట్మెంటు లేకపోతే ప్రజా మా నాడి వినిపించాలి అనే ఉద్దేశం, మరి ఆ నాయకత్వ లక్షణాలు జగన్మోహన్ రెడ్డి గారిలో అధికారం ఉన్న సమయంలో ఏమైంది? ఏ రోజు ఒక్క ప్రెస్ మీట్ పెట్టని ఆయన ఇటీవల కాలంలో తరచూ ప్రెస్ మీట్లు పెడతానే ఉన్నారు. రైట్ సార్, ప్రెస్ మీట్లు పెట్టాలి, ప్రజా సమస్యలను లేవనెత్తాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. అయితే ఇక్కడ స్క్రిప్ట్లో కొంచెం చేంజ్ ఉందన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు రెగ్యులర్గా మాట్లాడేదానికంటే కొంచెం స్క్రిప్ట్ చేంజ్, మొత్తం కాదండి కొంచెమే. ఆ కొంచెం ఏంటి అనేది కూడా తెలియజేస్తాను. అయితే ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ పథకాలకు సంబంధించిన అంశాలు, అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి అనగానే పథకాల గురించి తప్ప వేరే వాడి గురించి పెద్దగా ప్రస్తావించరు కదా. సో ఆ పథకాల గురించి మాట్లాడారు. ఇక అవి రాలేదు, ఇవి రాలేదు, అది జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఇదే పథకాలు వచ్చాయి, వీటన్నిటి గురించి చెప్పారు. సరే, ఇక వాటి గురించి మనం లోతుగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది గంటన్నర ప్రెస్ మీట్ కాబట్టి మనం అన్ని అంశాలు కవర్ చేయాలంటే కొంచెం వీడియో లెంది అవుతుంది. సో దాని తర్వాత అప్పులు, ఈ అప్పులకు సంబంధించిన అంశాలు, ప్రతి ఒక్క కేటగిరీ వాళ్ళు కూడా సమస్యలతో అల్లల్లాడిపోతున్నారు. ప్రభుత్వం ఆ రకంగా పరిపాలన చేస్తుంది. ప్రధానంగా ఏంటి అంటే రివెంజే టార్గెటెడ్గా చేస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు ఎటువంటి రివెంజ్ యాక్టివిటీస్ లేవు అని అని చెప్పేసి అన్నారు. ప్రధానంగా గుడివాడలో ఏదైతే ఉప్పాల హారిక ఆ మహిళ, బీసీ మహిళ ఆ విధంగా చేశారు, ఈ రకంగా చేశారు అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే సోషల్ మీడియా యాక్టివిస్టులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అంటే ప్రత్యర్థులు అనేసరికి ఏ విధంగా కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సో అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎటువంటి దాడులకి అవకాశాలు లేవన్నారు. రైట్, ఒకసారి కనుక మీరు గుర్తు చేసుకున్నట్లయితే ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఇది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నియోజకవర్గం మాచర్ల. మాచర్ల నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే అయినటువంటి బొండవమ్మ, బుద్ధా వెంకన్న వీళ్ళు వాహనంలో అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో వెళ్ళినప్పుడు దుర్గా కిషోర్ అనే వ్యక్తి పెద్ద పెద్ద బాదులు తీసుకుని అద్దాలు ధ్వంసం చేసి వాటితో దాడి చేశాడు కదా, దాన్ని ఏమంటారు? అది దాడా లేకపోతే మామూలుగా ఏదైనా పూజ చేశాడంటారా? సో వీళ్ళందరూ ఏమైనా మడిగట్టుకొని దేవుడి పూజలు భజనలు ఏ చేశారా అధికారంలో ఉండంగా, లేకపోతే దాడులకు పాల్పడ్డారా? ఏ ఒక్కరినైనా తీసుకోండి. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన చేసింది ఏంటి?
గుడివాడలో సారీ గన్నవరంలో మరి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పనిచేసింది ఏంటి? chandrababu నాయుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జోగి రమేష్ ఇంటిపైకి వెళ్ళి చేసింది ఏంటి? భజనకి వెళ్ళాడా? అలాగే గుడివాడలో రావి వెంకటేశ్వరరావు ఆఫీసు పైకి అప్పుడు కొడాలి నాని అనుచరులు వెళ్ళి చేసింది ఏంటి? ఇవన్నీ చాలా సింపుల్ ఎగ్జాంపుల్స్ నేను చెప్తుంది. సో ఇంకా ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. సో హత్యలు జరుగుతున్నాయి, హత్య యత్నాలు జరుగుతున్నాయి, జరగట్లేదు అని అంటలా, ప్రశ్నించొద్దు అని అంటలా. కానీ వాళ్ళ హయాంలో జరగలేదు, ఇప్పుడు మాత్రమే జరుగుతుందంటే మాత్రం ముమ్మాటికి తప్పే. ఇప్పుడు జరుగుతున్నాయి, వాటిని ప్రశ్నించండి. అట్ the same time అప్పుడు వాళ్ళు చేశారు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మా హయాంలో ఇలా జరిగింది కాబట్టే మమ్మల్ని ఓడించారు అన్న మాట ఒక మాట అంటే చాలా హుందాతనంగా ఉంటుంది. అలా మాట్లాడకుండా అప్పుడు బ్రహ్మాండంగా జరిగిపోయింది, ఇప్పుడు మాత్రం అరాచకం జరుగుతుందంటే అప్పుడు జరిగింది ఏంటి అని కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే వీటికి సంబంధించిన అంశాలతో పాటు కొన్ని ఎట్లా చెప్పాలంటే విభిన్నమైన మాటలు అనాలి వాటిని. వీళ్ళు చాలా కన్స్ట్రక్టివ్గా ఈసారి ఆ స్క్రిప్ట్ రాసింది ఎవరో కానీ కొన్ని ఇక ఎక్కడైతే ఇవి వాడితే డ్యామేజ్ అవుతాయో వాటిని ప్రక్కన పెట్టేసి ఆడారు. అంతకుముందు ఏంటి అంటే మంచి లేదు చెడు లేదు అని చెప్పి స్క్రిప్ట్లు కంటిన్యూస్ కొట్టేవాళ్ళు. ఈసారి ఏంటంటే కొంచెం అలర్ట్ అయ్యారేమో. ఈ గుంటూరు మిర్చి రైతులకి సంబంధించింది యాత్ర కావచ్చు, పొదిలి పొగాకు రైతులకు సంబంధించింది కావచ్చు, ఆ తర్వాత బంగారుపాళ్యం మామిడి రైతులకు సంబంధించింది కావచ్చు, వీటి వరకు మాత్రమే మాట్లాడుతూ ప్రస్తావిస్తూ ప్రజాస్వామ్యాన్ని తొంగలో దొక్కారు, పోలీసులందరూ కూడా ఎక్కడికక్కడ గృహ నిర్బంధం చేశారు కార్యకర్తలు అని చెప్పేసి అన్నారు. వీటిల్లో ఇంటెన్షనల్గా వదిలేసింది ఏంటో చెప్పనా, తెనాలి. ఈ తెనాలిలో ఎవరైతే ఆ గంజాయి మోకల కోసం పరామర్శకు వెళ్ళారో దాన్ని మాత్రం ఎక్కడా ప్రస్తావించాల. అట్లాగే ఈ రెంటపాళ్ల ఈ ప్రాంతానికి వెళ్ళినప్పుడు సింగయ్య మృతి గురించి మాత్రం మాట్లాడాల. సో పర్టికులర్గా ఏవేవైతే వాళ్ళకి బాగా డ్యామేజ్ చేసిందో వాటిని మాత్రం ఎక్కడా ప్రస్తావించకుండా మాట్లాడటం జరిగింది. సో ఇవి కాకుండా ఇంకా అనేక రకాలైన అంశాలు ఏదైతే ఈ రప్ప రప్ప రచ్చ ఉందో, ఈ రప్ప రప్పాకి సంబంధించి ఈయన కొంచెం సంచలనమైన వ్యాఖ్యలు అని అనుకోవాలి. ఎందుకంటే ఏదో సినిమాలో డైలాగులు పెట్టి ఫ్లెక్సీల్లో పట్టుకున్నందుకు గాను కేసులు నమోదు చేశారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఒక సినిమా అన్న తర్వాత కొన్ని పాటలు బాగుంటాయి, కొన్ని డైలాగులు బాగుంటాయి, వాటిని వాడుతూ ఉంటారు. సో అంత మాత్రాన ఎలా మీరు అరెస్టులు చేస్తారు, కేసులు పెడతారు అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు ఈ మాట మాట్లాడటానికి కొంచెం ఆలోచన ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఏదో సాదాసీదాగా ఒక వార్డు మెంబరో మాజీ వార్డు మెంబరో కాదు, మాజీ సర్పంచి కాదు, మాజీ ముఖ్యమంత్రి. సో ఒక పార్టీ అధ్యక్షులు. ఎందుకంటే ఒక పార్టీ ఒక సినిమాల్లో వచ్చిన వాటిని సెన్సార్ బోర్డులో అలా జరుగుద్ది, సెన్సార్ బోర్డు ఎందుకు ఎత్తేసేయండి, మీ ఇష్టం వచ్చినట్టుగా పెట్టేసుకోండి, సినిమాలకు సంబంధించిన దాన్ని కూడా అలా చూస్తారా అని చెప్పేసి అంటున్నారు. సినిమాల్లో మంచిని తీసుకోమనండి. అదే సినిమాకి సంబంధించి రప్ప రప్ప అంటే సినిమాల్లో చేసిన దాన్ని ఇక్కడ ఆ డైలాగ్ అంటే తప్ప అంటున్నారు. ఆ సినిమాల్లో మర్డర్లు చేస్తారు, అలాగే బయట కూడా చేసేసి సినిమాలో మర్డర్లు చేశారు కాబట్టి ఇక్కడ మేము చేసాం తప్ప అని అనండి.
తప్పు అవుతో కాదు, రప రప నరికేస్తామని చెప్పేసి కత్తులు పట్టుకుని ఎగరటాలనే వాటిని కూడా సమర్థిస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు అదే అంటున్నారు, తప్పేం కాదు, రప రప అంటే తప్పేం కాదని చెప్పేసి అని ఇండైరెక్ట్గా చెప్పేశారు. ఇండైరెక్ట్ ఏం లేదు, డైరెక్ట్ అనుకోండి. సో ఇప్పటికీ ఆ రప రపగా మేము కట్టుబడి ఉన్నామనేది కూడా సంకేతం ఇస్తున్నారు. పైగా ఇంకొక పెద్ద డైలాగ్ అన్నారు, వచ్చేది వాళ్ళేనంట, ఇంకో మూడు సంవత్సరాల్లో వచ్చేది వాళ్ళ ప్రభుత్వం అని చెప్పేసి చాలా గంటాపదంగా చెప్తుంది. ఇంకో మూడు సంవత్సరాలు ఆగండి అన్న, కళ్ళు మూసుకుంటే మూడు మూడు సంవత్సరాలు అయిపోద్ది అన్నారు. ఆల్రెడీ ఇప్పుడు దాకా కళ్ళు మూసుకున్నారు కాబట్టి ఇంకో సంవత్సరం ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకొక మూడు నాలుగు సార్లు కళ్ళు మూసుకుంటే ఈ మూడు నాలుగు ఏళ్ళు కూడా అయిపోతాయి. అది వాళ్ళ యొక్క ఉద్దేశం. ఇక ప్రజాభిప్రాయంతో సంబంధం లేదు, ప్రజలు ఏమనుకుంటున్నారో అవసరం లేదు. అదేమిటి అంటే ఈవీఎంల మీద తోసేస్తాం. సరే, ఇక ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అయిపోద్ది. గుర్తుపెట్టుకోండి, మా అభిమానులు కూడా మా కార్యకర్తలు కూడా నా మాట వినరు అని అని చెప్పేసి ఇప్పుడే ఇంటి చేస్తున్నాను వాళ్ళకి. మీరు ఎవరైనా చెప్పినా వినమాకండి అనేది ఇండైరెక్ట్గా చెప్పేశారు. సో మీ ఇష్టం మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. ఏది అధికారంలోకి వస్తే ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కార్యకర్తలు నాయకులు బలైపోతున్నారు. మీరు ముందు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే, పేరు నాని మొన్న మాట్లాడినప్పుడు కూడా ఏ ఏదైనా చీకట్లో కన్ను కొట్టినట్టు జరిగిపోవాలంటున్నాడు చూసారా. ఆయన కొట్టుకో మన చీకట్లో కన్ను, కార్యకర్తలు మీకెందుకు? ఆ పార్టీలు ఆ పదవులు అనిపించేది వాళ్ళు, ఆ కన్నే కొట్టుకుంటారు, ఇంకేమైనా కొట్టుకుంటారు, వాళ్ళ ఇష్టం కొట్టుకోమనండి. కార్యకర్తలు మీరు మాత్రం ఇట్లాంటి వాటి జోలికి వెళ్ళమాకండి. ఏదైనా మీకు అభిమానం ఉంటే ఉంచుకోండి, ఎలక్షన్ల సమయంలో వెళ్ళండి, ఓటు వేయండి. లేకపోతే మీరు ఇంకా ఏదైనా ప్రభావంతం చూపిద్దాం అనుకుంటే మీకు మాట వినే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఓటు వేయించుకోండి, దాంట్లో కూడా తప్పు లేదు. కానీ కన్ను కొట్టుడు, కర్ర కొట్టుడు ఇట్లాంటి వాటి జోలికి మీరు వెళ్ళమండి. మీ కుటుంబ సభ్యులు మీ భవిష్యత్తు నాశనం అయిపోద్ది. వాళ్ళదేముంది, అట్ట కొట్టేస్తాం ఎట్ట కొట్టేస్తాం అంటారు. ఎవరో కొంతమంది పోకిరీలో లేదా కొంతమంది జులైలో రపరపలాడిస్తూ ఉంటారు. కానీ దయచేసి మీ కెరీర్ని మీ జీవితాలను పణంగా పెట్టి మీ కుటుంబ సభ్యులను రోడ్డు మీదకి లాగమాకండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే దాంట్లో కూడా ఇదే అర్థం వస్తుంది. సో మా కార్యకర్తలు ఇక నేను చెప్పినా వినరు, నేను కంట్రోల్ చేయలేను అని చెప్పేసి అంటున్నారు. కంట్రోల్ చేయలేనప్పుడు మీరు నాయకుడు ఎందుకు ఎట్లా అవుతారు? నాయకుడు అంటే ఏంటి? మీ కార్యకర్తలు మీ అభిమానులు మీరు చెప్పినట్టు వినేవాళ్లే మీ వాళ్ళు అవుతారు, అప్పుడు మీరు నాయకుడు అవుతారు. నేను చెప్పినా నా చేతుల్లో ఏముండదంటే అప్పుడు మీరు నాయకుడే కాదని అర్థం. సో ఆ ప్రకారంగా చేస్తూ ఇంకా chandrababu నాయుడు గారిని ఉద్దేశించి గట్టిగా వార్నింగే, డైరెక్ట్గా ఆయనే అన్నారు, వార్నింగ్ ఇస్తున్నా, మీరు మీ పద్ధతి మార్చుకోకపోతే రేపు మేము వచ్చిన తర్వాత మామూలుగా ఉండదు, ఇది మాత్రం పక్కా అంటున్నారు. అంత ధైర్యం ఏంటో కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా, ఎందుకంటే ఇదిగో నేను ఇది చేస్తా, నేను వస్తే ఇది చేస్తా, మీరు నాకు ఎందుకు ఓటేయాలి, నాకు ఫలానా దాని గురించి నాకు ఓటేయొచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్ రీజన్ చెప్పమనండి. ఈ బటన్ నొక్కుడు ఇవన్నీ కాదు, పక్కన పెట్టండి.
సో నేను దీనికోసం నేను ఇది చేస్తా కాబట్టి దీనికోసం ఈ రాష్ట్రం ఉపయోగపడింది, రాష్ట్రం బాగుపడింది, రాష్ట్రం అభివృద్ధి చెందింది, మీరందరూ కళకళలాడిపోతారు, సో నాకు ఇందుకోసం ఓటేయాలి, మీ జీవితాలు బా బాగు చేస్తాను, మీ జీవితాలు మార్చేస్తాను అని చెప్పేసి మాట్లాడండి. అదేది చెప్పట్లా. సరే, మామిడికాయ రైతుల గురించి వాటి గురించి వీటి గురించి అన్నీ చెప్పుకొచ్చారు. కానీ ఆ మామిడికాయ రైతులు నిజంగానే వాళ్ళ కోసం వాళ్ళ పరామర్శ వాళ్ళని వెళ్ళినప్పుడు వాళ్ళు పండించిన కాయలు తొక్కించడం ఏంటండి? మా కాయలు తొక్కుతారు కానీ రెండే జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచారా ఏంటి? ఆ కాయల్ని ఇది మా పరిస్థితి, మా జీవితాలు ఈ విధంగా అయిపోయినాయని చెప్పేసి అంటే చివరికి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వల్ల ఆ రైతులకు నష్టం జరిగిందని ఆ లబోదిబోం అనే పరిస్థితికి వచ్చింది. అది ఒకటి కాదు రెండు కాదు, ఆ మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడే ఆ టిక్కీలు లేపేశారట, మాయమైపోయినాయి అంట. ఆ పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు అయ్యామో ఎరగతొక్కుడు తొక్కేశారు. సో ఇలా ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ రకమైన పరిస్థితులు ఉంటున్నాయి. మీరు నిజంగా ఏదైనా చేయదలుచుకున్నప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా చేసుకోండి, రెచ్చగొట్టేతనంగా వ్యాఖ్యలు చేసేలాగా కాకుండా ప్రజల పక్షాన్ని నిలబడండి, అడగండి. మీరు అడుగుతున్నారు కదా, ఏది నిరుద్యోగ భృతి కావచ్చు, లేకపోతే ఇంకోటి ఏదో విద్యా దీవెన కావచ్చు, ఇట్లాంటివి అడుగుతున్నారు, ప్రశ్నించండి. సో డబ్బులు ఏమైపోయినాయో అంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫార్ములా ఏంటి అంటే డబ్బులు అనగానే ఆ డబ్బులు చేసుకొచ్చాం, ఇటు జనాల అకౌంట్లో వేసాం అనేది మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. కానీ అసలు వాస్తవం ఏంటి? ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, రాజధాని నిర్మించుకోవాలి, పోలవరానికి సంబంధించి కావచ్చు, ఇలా స్టీల్ ప్లాంట్ సంబంధించిన అంశాలు కావచ్చు, ఒక రోడ్స్కి సంబంధించింది కావచ్చు, ఒక్క రోడ్డు అన్నా వేసారా? మరి దానికి ఖర్చు అవ్వదా? సరే, అప్పు చేశారా, ఆదాయం సృష్టించారా, అది that is secondary. కానీ ఆ డబ్బులు అక్కడ ఖర్చు అవుతున్నాయి కదా, కానీ ఆ డబ్బులు ఏమైపోయినాయి అర్థం కాలేదని చెప్పేసి అంటున్నారు. అలాగే ఈ రాజధాని నిర్మాణం గురించి కూడా మాట్లాడారండి. మాట్లాడుతూ స్క్వేర్ ఫీట్కి తొమ్మిది వేలు ఏంటి ఎనిమిది వేలు ఏంటి అంటున్నారు. మరి అసలు ఉపయోగం సపయోగం లేకుండా అక్కడ నాలుగు వందల యాభై కోట్లు ప్రజాధనాన్ని నిర్మి ఉపయోగించి ఆ రిషికొండల ప్యాలెస్ ఎందుకు నిర్మించారో దానికి సమాధానం చెప్పాలా మరి? మరి ఇట్లాంటివి ఎన్ని డబ్బులు దుర్వినియోగం చేశారు ప్రజాధనాన్ని. సో అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లిక్కర్ స్కామ్కు సంబంధించిన వ్యవహారం గురించి కూడా ఎత్తారు. అక్కడ అసలు స్కామ్ ఏమీ జరగలేదు, కానీ అభం శుభం తెలియని అమాయకుల్ని మాత్రం అరెస్ట్ చేశారు. అందరూ అమాయకులేనంట. అది రాజ్ కేసిరెడ్డి దగ్గర నుంచి, మిథున్ రెడ్డి దగ్గర నుంచి, ధనంజయ రెడ్డి దగ్గర నుంచి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి దగ్గర నుంచి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇది ఇంకా జోకు అసలు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంతటి అమాయకుడి మీద కూడా కేసులు పెట్టేశారు అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు ఈ ఇసుక మీద ఆదాయం కావచ్చు, లిక్కర్ మీద ఆదాయం కావచ్చు, ఆ వాళ్ళ జేబులు నింపుకుంటున్నారు అని చెప్పేసి అన్నారు. నిజంగా అందులో అవకతవకలు జరిగితే మీరు చక్కగా సాక్ష్యాధారాలు తీసుకురండి. ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో ఇదిగో సాక్ష్యాధారాలు, ఇదిగో ఇక్కడెక్కడి నుంచి ఇక్కడికి డబ్బులు ఈ విధంగా మనీ లాండరింగ్ చేశారు, ఈ విధంగా అక్కడ స్కామ్ చేశారు, ఇంత చేశారు, పలానా తేదీన రవాణా చేశారు అని అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు అంటున్నారు. చూసారా, సిట్ అధికారులు సాక్ష్యాధారాలు సేకరిస్తూ at the similar manner Y C P కూడా ఇప్పుడు ఏ విధంగా జరుగుతుంది ఆ విధంగా జరుగుతుందని కాకుండా ఇదిగోండి ఇది ఎవిడెన్స్. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంది కదా, అది గన్నులాగా వాడుకోమంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. సో అదే ఒక ఆయుధంలాగా వాడండి, సాక్ష్యాధారాలు సేకరించండి, నిలబెట్టండి. అప్పుడు ఖచ్చితంగా మీ తరపున మేము కూడా మాట్లాడతాం, ఇదిగో కూటమి ప్రభుత్వం తప్పులు చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఆధారాలు చూపించారు, దీనికి మీ సమాధానం ఏంటి అని చెప్పేసి. సో వాళ్ళు చేసినవన్నీనేమో కప్పిపుచ్చేసుకొని వాటి గురించి ఎక్కడా సమాధానం చెప్పుకోకుండా చాలా కన్స్ట్రక్టివ్గా చాలా నాగ్గా దాన్ని తప్పించుకొని ఇలా వచ్చేసి ఎట్లాగంటే ఇక్కడ వాటిని వాంటెడ్లీ వాటిని తప్పించి వీళ్ళకి కావాల్సినవి మాత్రమే మాట్లాడుకుంటూ వస్తున్నారు అని అంటే ఇక దీనిని బట్టి ఎలా మాట్లాడాలో అర్థం చేసుకోండి. సో వీళ్ళు అధికారంలో ఉండగా రాజధాని గురించి ఎక్కడ ప్రస్తావించలా, కక్షపూరిత ధోరణితో ఎవరు వ్యవహరిస్తున్నారు అనేది కూడా మరి ప్రజలకు తెలియదా? అసలు మొన్న అంత ఘోర ఓటమి ఎందుకు ఎదురైంది అని అంటే ఈవీఎంలు అనమాట. మరలా ఈవీఎంలు అంటే సరే, ఈవీఎంల కంటే ముందుగానే పోస్టల్ బ్యాలెట్కి వెళ్తారుగా, పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ లైనీగా, పోస్టల్ బ్యాలెట్లో ఎవరు లీడింగ్లో ఉన్నారు అప్పుడు మరి కనీసం ఈవీఎంలు స్టార్ట్ చేసేదానికి ముందు అవేవి మాట్లాడరు. మనకి ఏది వాంటెడ్గా ఫేవర్గా ఉంటుందో ఆ ఫేవర్గా ఉన్న అంశాలు మాత్రమే మాట్లాడతారు. సో ఎనీహౌ ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చేది ఏంటి అంటే, మామూలుగా ఈ గంటన్నర దాంట్లో వన్ ఆర్ టూ స్టేట్మెంట్స్ తప్ప మిగతా అన్ని పాత చింతకాయ పచ్చడే. వాటిల్లో ఈ టార్గెటెడ్గా chandrababu నాయుడు గారిని ఒక వార్నింగ్ ఇచ్చారు. అయితే ఇక్కడ అధికారంలో ఉంది ఎవరు అని చెప్పేసి ఆయనే అన్నాడు కదా, వైసీపీ ఒక్కటే ప్రతిపక్షంలో ఉంది, మిగతా అన్ని అధికారంలో ఉన్న BJP, Janasena, tdp అన్నారు. మరి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి సరే ఓకే, సిమిలర్ మేనర్ అక్కడ జనసేన బీజేపీ కూడా పార్ట్నర్స్ కదా, బీజేపీ నాయకులను కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎక్కడ మరి టార్గెటెడ్గా మాట్లాడలేదేంటి? మాట్లాడండి ఒకసారి. బీజేపీ టార్గెటెడ్గా జగన్మోహన్ రెడ్డి గారు మీరు బీజేపీ వాళ్ళు ఇలా తప్పు చేస్తున్నారు, సో ఖచ్చితంగా ప్రజల నుంచి మీకు తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది, అది నరేంద్ర మోదీ గారైనా పవన్ కళ్యాణ్ గారైనా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మోదీ గారు మీరు ఇలా కావాలని ఇలాగ చెప్పిస్తున్నారు, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా పెట్టి మీరు వెనకాలండి ఈ విధంగా చేస్తున్నారని ఒక మాటనండి అంటారా బీజేపీ వాళ్ళని ఉద్దేశించి? అనేంత సినిమా ఉంటుంది ఎవరికైనా కానీ మామూలుగా ఒక విధంగా చెప్పాలంటే వైసీపీ నాయకుల్లో ఉంటుందా అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు ఇదే అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. మీరు ఎక్కడా కూడా బీజేపీని కానీ సరే పవన్ కళ్యాణ్ గారిని అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు కానీ బీజేపీని టార్గెటెడ్గా మాట్లాడండి, అధికారంలో ఉన్నారు కదా వాళ్ళు కూడా, ఎన్డీఏ కదా ఉంది రాష్ట్రంలో, అక్కడ కేంద్రంలో కూడా, మీరు ఎందుకని దాన్ని టార్గెటెడ్గా ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. మాట్లాడితే chandrababu నాయుడు గారు, లోకేష్ గారు రెడ్ బుక్ ఈ విషయాలు చెప్తున్నారు తప్ప పవన్ కళ్యాణ్ గారినా సరే పవన్ కళ్యాణ్ గారిని అప్పుడప్పుడు, మోదీ గారిని కానీ, పోనీ రాష్ట్ర అధ్యక్షురాలు అనేటువంటి మొన్నటిదాకా మాజీ రాష్ట్ర అధ్యక్షురాలు అనేటువంటి పురంధేశ్వరి గారు, ఆవిడ పార్లమెంటరీ మెంబర్ కదా, ఆవిడని అనండి, బీజేపీని అనండి, పోనీ రాష్ట్ర బీజేపీ కేంద్ర బీజేపీ వీళ్ళు ఇలా చేస్తారని చెప్పేసి అనండి, అలా అనలేరు. కానీ tdp ని మాత్రమే అంట అనగలుగుతారు. సో ఎందుకంటే అది బీజేపీని అంటే మళ్ళీ మనకి పాత కేసులన్నీ కూడా బయట పెట్టేసి మళ్ళీ లేని పని అని వస్తాయేమోనని భయంతో ఆ విధంగా కావాలనే వాంటెడ్లీ మర్చిపోతున్నారని కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు పలు సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నారు. సో నిజంగానే అదేనేమో జగన్మోహన్ రెడ్డి గారు ఆ భయం వల్లే ఎక్కడా కూడా ఆ విషయాలు ప్రస్తావించకుండా కేవలం chandrababu నాయుడు గారిని మాత్రమే టార్గెటెడ్గా మాట్లాడుతున్నారు. సరే, వాస్తవానికి దగ్గరగా ఉందా లేదా, ప్రజల మన్ననలు పొందగలుగుతారా లేదా అనేది జగన్మోహన్ రెడ్డి గారి మాటకి ఎంత క్రెడిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే మొన్న ఎన్నికల ఫలితాలు వచ్చేంత వరకు why not why not why not అన్నారు. ఆ why not కాస్త ఏమైందో తెలుసు కదా. సో ఇప్పుడు అదే తరహాలో మేము మేమే వచ్చేస్తాం మేము వచ్చేస్తాం అని చెప్పేసి ఉన్న వైసీపీ కార్యకర్తలకి అది డ్రిల్లింగ్ అనమాట. మేము వచ్చేస్తాం మేము వచ్చేస్తాం అనేది అది ఎంతవరకు సాధ్యపడుతుంది అనేది వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి కదా. అసలు మనం ఏం చేసాం, ఇప్పుడు ప్రజల మన్ననలు పొందాలి అంటే ఏం చేసాము, ఎందువల్ల? సరే, జగన్మోహన్ రెడ్డి గారి కంటే chandrababu నాయుడు గారు బెటర్ అని భావించారు కాబట్టి chandrababu నాయుడు గారిని గెలిపించారు. ఇప్పుడు chandrababu నాయుడు గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారే బెటర్ అనుకోవాలి అంటే ఏదో ఒక కారణం చూపించాలి. ఆ కారణం వల్ల ఇదిగో ఈ విధంగా పోని మద్యం బాబులను అడగండి, ఇదంతా కాదు నిజాలు చెప్తారు వాళ్ళు, ముందైతే నిజమే చెబుతారంటారుగా, వాళ్ళని అడగండి ఎవరి హయాంలో బాగుందనేది. పోనీ రైతుల దగ్గరికి వెళ్ళండి. సో ఇవన్నీ కూడా నిజంగా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తీసుకొని మాట్లాడితే వాస్తవానికి దగ్గరగా ఉంటే అప్పుడు మీరు ఆ అభిప్రాయాన్ని చెప్పినా బాగుంటుంది. అలా కాకుండా మీరే మ్యానిపులేట్ చేసేసి వచ్చేస్తారు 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 అని చెప్పేసి ఆ విధంగా డ్రిల్లింగ్ చేసినంత మాత్రాన అదేంటి హిప్నోటిజం అంటారు చూసారా. ప్రజలు ఏ హిప్నోటిజానికి బలెవరో వాళ్ళకి అన్నీ క్లియర్గా తెలుసు. సో ఈ విధంగా దాదాపు గంటన్నర ప్రెస్ మీట్ పెట్టారు. అంతకుముందు ఐదు నిమిషాలు కూడా ఎప్పుడు పెట్టాల. ఈసారి మాత్రం ప్రెస్ మీట్లు పెట్టి నేనున్నాను నేనున్నాను అని కొంచెం ప్రజల్లో యాక్టివ్గా ఉన్నారు అన్న విషయం తెలియజేయడం కోసం అయితే తెలియజేస్తారు. ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, రేపు ఒకసారి అసెంబ్లీ సమావేశాలు పెడుతున్నారంట, వాటికి వెళ్ళండి, అక్కడ మాట్లాడండి, ప్రశ్నించండి గట్టిగా. అక్కడ ప్రశ్నించాలి అంటే మాత్రం అక్కడికి అడుగు పడట్లే అసెంబ్లీకి అసెంబ్లీకి అడుగు పడట్లేదంటే ఇప్పుడు ఏదైతే వీళ్ళు అన్నారు చూసారా అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయలేమని, ఆ అన్న మాటకి వీళ్ళు టచ్ చేయలేకుండా ఉండిపోతున్నారు. అది ఆ భయమో లేకపోతే కౌంటర్లు వేస్తారో లేకపోతే ఎందుకు అవహేళన చేస్తారని భయం. ఒకవేళ నిజంగా అవమానాలు చేశారనుకోండి మంచిదే మనకి. అవమానాలు చేస్తే మరలా అవమానాలను దిగమింగుకొని అధిగమించి బయటకు వస్తాం, అది నాయకుడి లక్షణం. chandrababu నాయుడు గారిని అలాగే చేశారుగా, పవన్ కళ్యాణ్ గారిని అంతకంటే దారుణంగా చేశారు. ఆయన అసెంబ్లీలో కాదు, అంటే ఆయన అసెంబ్లీకి వెళ్ళలేదు కాబట్టి, అప్పుడు అసెంబ్లీకి ప్రజలు పంపించలేదు కాబట్టి ఆయన్ని ఏంటది వార్డు మెంబర్ కూడా కాలేదు, వార్డు మెంబర్ కూడా కాలేదు అని ఆ మాజీ మహిళా మంత్రి రోజా అంది. ఆమె ఇప్పుడు వార్డు మెంబరేనా మరి? మాజీ మంత్రి ఇప్పుడు ఆమె వార్డు మెంబర్గా ఉందా? పోనీ రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, మరి ఆమె ఎంపీటీసీ జెడ్పీటీసీకి ఆమె పోటీ చేద్దాము. సో ఎప్పుడైనా సరే ఒకరి ఓటమిని హేళన చేయకూడదు. ఆ ఓటమి నుంచి వాళ్ళు ఎలా ఓవర్కమ్ చేయాలని వాళ్ళు ఆలోచించుకోవాలి. వీళ్ళు వాళ్ళు ఓడిపోయారు కాబట్టి వాటిని చూసి మనం అటువంటి తప్పులు పొరపాట్లు చేయకూడదు అని వీళ్ళు ఆ యొక్క మిస్టేక్స్ని వీళ్ళు తెలుసుకోవాలి. సో అలా కాకుండా ఎవరికి వాళ్ళు విజయం వచ్చినప్పుడేమో కళ్ళు నెత్తి మీదకి ఎక్కడం, ఓడిపోయినా కానీ లేదు లేదు అది ఈవీఎంలు తేడా అని చెప్పేసి అన్నారు అనుకోండి, ఇక దాన్ని ఎవరు ఏం చేయలేరు. మరలా మేము వచ్చేస్తాం మేము వచ్చేస్తాం అనుకుంటే అది ప్రజలు నిర్ణయిస్తారు. ఇది ఇది వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ సారాంశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు కాసుకోయక గెలిచేది మేమే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.